మరీ దారుణంగా ఐదు నెలల పాప మీద, ఆరు నెలల పాప మీద ఇలాంటి అత్యాచారాలు జరుగుతున్నాయి సార్. వాళ్ళ మీద ఎలాంటి కే సీరియస్ కేసెస్ పెట్టి వాళ్ళకి ఎలాంటి శిక్షలు ఉండొచ్చు సార్? అంటే చాలా మంది బెయిల్ మీద ఆల్మోస్ట్ రేపులు అంటే ఒక కామన్ అయిపోయింది అనుకుంటా. ఎక్కడ చూసినా చిన్నపిల్లల మీద కూడా రేప్ చేస్తున్నారు. మళ్ళీ రెండు మూడు రోజులకు మళ్ళీ వాళ్ళు బయట ఈజీగా తిరిగేస్తున్నారు. సో ఇప్పుడు అలా జరగకుండా ఇప్పుడున్న సెక్షన్స్ ఎలాంటి శిక్ష విధించాలని చూస్తున్నాయి?
ఇంతకుముందు ఉండే అమ్మా, ఇప్పుడు బిఎన్ఎస్ లా అండ్ ఆర్డర్ వచ్చింది కనుక జూలై నుంచి చాలా మంది కూడా బెయిల్ పొందడానికి ఆస్కారం లేదు, అంత ఈజీగా లేదు. ఇప్పుడు బిఎన్ఎస్ కింద ఎప్పుడైతే కేసులు రిజిస్టర్ చేస్తుండ్రో ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో, ఒక తెలుగు రాష్ట్రాలే కాదు భారతదేశంలో ఉన్న ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో కూడా ఈ బిఎన్ఎస్ అనేది భారతీయ నాగరిక సురక్ష అనేది అది చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్ కనుక అందుకని చెప్పేసి బిఎన్ఎస్ కింద ఏదైతే కేసు రిజిస్టర్ చేసిండ్రో ఇంతకుముందు ఐపీసీ కింద చేసినంత ఈజీగా అయితే ఉండదు. ఇప్పుడు బెయిల్ పొందడానికి కూడా ఆస్కారం లేదు. బెయిల్ ఇవ్వడానికి కూడా ప్రొసీజర్ ఎవరైనా కూడా, జడ్జెస్ అయినా కూడా, జనరల్ పబ్లిక్ అయినా కూడా, పోలీసు వాళ్ళు అయినా కూడా, అడ్వకేట్స్ అయినా కూడా ప్రొసీజర్ ఫాలో కావాల్సిందే. అది
సార్, మీరు ఆల్రెడీ మా ఛానల్కి ప్రీవియస్ కొన్ని వీడియోస్ ఇచ్చారు సార్. దాంట్లో కొంతమంది కొన్ని కామెంట్స్లో కొన్ని క్వశ్చన్స్ అడిగారు సార్. ఆ క్వశ్చన్స్ కూడా నేను మిమ్మల్ని అడుగుతాను, దానికి ఆన్సరు. ఇది వచ్చేసరికి భయ్యా రాజు అనే అతను మీకు కామెంట్ చేశారు సార్ మీ వీడియోకి. సార్ నమస్కారం, ప్రభుత్వ భూమి నాకు కావాలి, అది గొడవల్లో ఉంది, ఇందులో సరైన డాక్యుమెంట్ లేనందున డిఎస్పి ఆదేశాల మేరకు మండల మెజిస్ట్రేట్ కోర్టు ద్వారా ఎంఆర్ఓ గారు నూట నలభై ఐదు విధించారు. ఒక అతను నూట నలభై ఐదు సెక్షన్ అతిక్రమించిన ఎంఆర్ఓ ఎస్ఐ గారు చర్యలు తీసుకోలేదు. ఈ విషయమై జేసీ, ఆర్డీఓ, ఎస్పీ గారికి కంప్లైంట్ ఇచ్చినా వారిపై ఎటువంటి చర్యలు తీసుకోలేదు. సివిల్ కోర్టు ద్వారా ప్రైవేట్ కంప్లైంట్ వెయ్యొచ్చా? పూర్తి సమాచారాన్ని తెలుపగలరు.
అమ్మ, ఇది one forty five one forty four అనేది కూడా, వన్ ఫార్టీ వన్ అనేది కూడా ఇవి క్రిమినల్ ట్రెస్ పాస్ కింద వస్తాయి.
ఓకే.
ఆ క్రిమినల్ ట్రెస్ పాస్ కింద ఇచ్చినప్పుడు కన్సర్న్ పోలీసు వాళ్ళు వాళ్ళు ఎందుకంటే అందులో కగ్నిజబుల్, నాన్ కగ్నిజబుల్ అని ఉంటాయి. కగ్నిజబుల్ అంటేనేమో నేరం విచారణ చేయడానికి ఆస్కారం ఉంటుంది. ఇది సివిల్ కోర్టులో కంప్లైంట్ వేసేది కాదు, క్రిమినల్ కోర్టులో వేసుకోవాలి అతను. క్రిమినల్ కోర్టులో టూ హండ్రెడ్ పాత ఐపీసీ కింద ఏదైతే క్రిమినల్ ప్రొసీజర్ కోడ్ ఉందో దాని ప్రకారం వేసుకోవాల్సి వస్తుంది. ఆ క్రిమినల్ కోర్టుకు వేసిన తర్వాత ఇది ఏంటంటే నాన్ కగ్నిజబుల్ దాంట్లో పోలీసు వాళ్ళు కేసు రిజిస్టర్ చేయరనమాట.
ఓకే.
మీకు ముందు వాళ్ళ పబ్లిక్ ఎవరైనా కూడా గుర్తుపెట్టుకోవాలి ఏంటంటే మనకు కగ్నిజబుల్, నాన్ కగ్నిజబుల్ అన్ని అఫెన్సెస్ ఉంటాయి క్రిమినల్ లాలో. అంటే విచారించదగినవి, విచారించదగనివి.
దగనవి. ఓకే.
విచారించదగినవి అయితేనేమో పోలీసు వాళ్ళు కేసు రిజిస్టర్ చేస్తారు. విచారింపదగందన్నప్పుడు మనము కోర్టుకు అప్రోచ్ కావాలి. డైరెక్ట్ పోయి అతను అప్లికేషన్ పెట్టుకోవచ్చు, ఏదైనా అడ్వకేట్ నన్ను ఎంగేజ్ చేసుకోవచ్చు. ఎంగేజ్ చేసుకున్నప్పుడు వాళ్ళు దాని మీద కాగ్నిజెన్స్ తీసుకొని ఎవరైతే నేరస్తున్నారో అతను సమన్వయం ఇవ్వడానికి ఆస్కారం ఉంటుంది అనమాట. అది మెయిన్ అనమాట.
ఓకే.
సార్, అయితే చాలా మంది ఇంత ముందు వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఉంది, ఇప్పుడు ఆ సెక్షన్ ఉందా, తీసేసారు? అంటే కొత్త చట్టం వచ్చింది కదా సార్, కొత్త లా వచ్చింది కదా, అందుకని నేను ఈ క్వశ్చన్.
ఉంటుంది, వన్ ఫార్టీ ఫోర్ అనేది కంపల్సరీ. దాని ప్లేస్లో వేరే బిఎన్ఎస్ కింద బుక్ చేస్తారు, అట్లా బుక్ బుక్ అవుతాయి.
బిఎన్ఎస్ కింద బుక్ అవుతుంది. ఓకే. ఇంకొక అతను వచ్చేసరికి, సార్ పోలీసు నాకు one sixty four statement magistrate దగ్గరికి తీసుకెళ్ళాడు, బట్ యాక్సిడెంట్ని రెన్యూ చేశారు, ముప్పై రోజులు జైల్లో ఉంచారు, ఇది ఎట్లా సార్ పాసిబుల్ అవుతుందని అడిగారు సార్.
అది ఎందుకంటే వన్ సిక్స్టీ ఫోర్ అనేది ఏదైనా లాస్ట్ చివరిలో ఆత్మహత్యలు కానీ యాక్సిడెంట్ అయినప్పుడు డెత్ వాళ్ళ హాస్పిటల్ ఉండి ఐసీయూలో ఉన్నప్పుడు చనిపోతాడని అన్నప్పుడు వన్ సిక్స్టీ ఫోర్ రికార్డ్ చేస్తారు. అది అది మేజిస్ట్రేట్ అయినా చేయొచ్చు, మేజిస్ట్రేట్ లేనప్పుడు డాక్టర్ అన్నా చేయొచ్చు, లేకుంటే ఐఓ ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ కూడా చేయొచ్చు అనమాట. ఆ వన్ సిక్స్టీ ఫోర్ చేసినప్పుడు ఏదైతే ఉంటుందో పోలీసు వాళ్ళు క్రిమినల్ ప్రొసీజర్ కోడ్ కింద బుక్ చేసేది, అది స్టేట్మెంట్ రికార్డ్ చేసేది. ఇప్పుడు వన్ సిక్స్టీ ఫోర్ కానీ వన్ సిక్స్టీ టూ కానీ వన్ సిక్స్టీ వన్ కానీ ఇవన్నీ కూడా పోలీసు స్టేట్మెంట్స్ అంటారు అవి. అది ఇప్పుడు బిఎన్ఎస్ఎస్ కింద రికార్డ్ చేస్తారు.
రికార్డ్ చేసి.
ఆ బిగ్ వన్ సిక్స్టీ ఫోర్ అనేది ఎవిడెన్స్ అనేది చాలా పవర్ఫుల్. ఎందుకంటే అంటే దాన్నే డైనింగ్ రిప్లేషన్ లాగా ఈక్వల్ ఉంటారు అనమాట. వాళ్ళు వన్ సిక్స్టీ ఫోర్ రికార్డ్ చేసినాక అతను చనిపోతే కూడా ఆ రికార్డును కోర్టు కన్సిడర్ చేస్తారు అనమాట. ఈ వన్ సిక్స్టీ వన్ కొద్ది కూడా వన్ సిక్స్టీ ఫోర్ చాలా పవర్ఫుల్ ఎవిడెన్స్ అనమాట. అది మెయిన్ అనమాట.
ఓకే సార్, ఇంకొకటి వచ్చి ఇప్పుడు మెయిన్ స్టూడెంట్స్ మీద కూడా కాలేజీ వాళ్ళు చాలా దారుణంగా బిహేవ్ చేస్తుంది సార్. అది ఎలా అంటే ఇప్పుడు ఒక స్టూడెంట్ ఫీజులు లక్షలు లక్షలు కట్టలేని సిచ్యువేషన్ లో ఉంటే వాళ్ళ సర్టిఫికేట్స్ అడుగుతారు. అంటే ఫస్ట్ ఇయర్ చదివారు, ఫస్ట్ ఇయర్ కాలేజీ ఫీ మొత్తము వాళ్ళు కట్టేశారు, బట్ ఇంకా సెకండ్ ఇయర్ కి వాళ్ళకి ఆ స్తోమత లేకుండా సర్టిఫికేట్స్ ఇమ్మంటున్నారు, కానీ కాలేజీ వాళ్ళు ఇవ్వను అంటున్నారు. అంటే ఇది ఎడ్యుకేషన్ ఏమంటారంటే ఎడ్యుకేషన్ లో ఇది ఒక దారుణమైన ఏమంటారు దాన్ని, ఆ సో అప్పుడు వాళ్ళ పేరెంట్స్ పరిస్థితి ఏంది?
అఫెన్స్ అది, అఫెన్స్ అది.
ఈ స్టూడెంట్స్ కి కాలేజీ వాళ్ళు సర్టిఫికేట్స్ ఇవ్వకపోతే ఎలాంటి చట్టాలు వర్తించవచ్చు, ఎలాంటి సెక్షన్స్ వేసుకొని వాళ్ళు కేసు ఫైల్ చేసుకోవచ్చు సార్?
ఇప్పుడు వాళ్ళు సర్టిఫికేట్లు ఇస్తున్నారు అనేది అది ఇల్లీగల్. ఏదైనా కూడా సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయిన తర్వాత ఎవరైనా కూడా రిటర్న్ చేయవలసిందే. ఓ రిటర్న్ చేయని పరిస్థితులు ఉంటే పోలీసులకు పోయి కంప్లైంట్ ఇస్తే వాళ్ళు, ఎందుకంటే ఫోర్స్ఫుల్ ఎక్స్ట్రాక్షన్ కింద వస్తుంది కనుక క్రిమినల్ అఫెన్స్ కింద వస్తుంది. ఇప్పుడు మనం ఇంతకుముందు ఐపీసీ కింద బుక్ చేసేవాళ్ళు three eighty seven three eighty two extortion కింద వస్తుంది. అట్లా అడగకూడదు, వాళ్ళు అడిగితే కూడా అఫెన్స్ అది. ఫోర్ ట్వంటీ కింద, చీటింగ్ కింద, ఎక్స్ట్రాక్షన్ కింద మిగతా కేసులు కూడా పెట్టవచ్చు. వాళ్ళు ఇయ్యనంటే కూడా థెఫ్ట్ కేసు కూడా పెట్టవచ్చు. బలవంతంగా తీసుకున్నారు ఇప్పుడు అన్ని కూడా పెట్టడానికి ఆస్కారం ఉంటుంది అనమాట. అందుకోనికి వాళ్ళు పేరెంట్స్ ఏం చేయాలంటే వాళ్ళు ఇయ్యనప్పుడు ఉంటే రైటింగ్లో అడగాలి. రైటింగ్లో అడిగినప్పుడు రైటింగ్లో వాళ్ళు దానికి ఏం రిప్లై ఇస్తారో చూసుకోవాలి. ఆ రైటింగ్లో ఇయ్యనప్పుడు వీళ్ళు పోలీస్ స్టేషన్కి అప్రోచ్ కావాలి. పోలీసు వాళ్ళు కేసు రిజిస్టర్ చేయనప్పుడు నేను అన్నట్లు ప్రైవేట్ కంప్లైంట్ చేసుకొని కోర్టులో కోర్టులు ఇలా ఎవిడెన్స్ రికార్డ్ చేసి పోలీస్ స్టేషన్కు డైరెక్షన్ ఇవ్వడానికి కూడా ఆస్కారం ఉంటుంది.
అంటే ఈ ప్రొసీజర్ జరిగే అంతలోపు వన్ ఇయర్ అయిపోయి అబ్బాయికి ఎడ్యుకేషన్ పాడైపోద్ది కదా సార్.
అట్లానే చాలా మంది కూడా డబ్బులు వాళ్ళు అడిగినంత డబ్బులు ఇస్తున్నారు, అడిగినంత మన ఎందుకంటే వీళ్ళే ప్రోత్సాహం చేస్తున్నారు పేరెంట్స్ కనుక.
ఆ, ఆ, ఆ.
ఎవరన్నా తెగింపు చేసేసి వస్తే మటుకు వాళ్ళు నేరం కంపల్సరీ శిక్ష పడుతుంది వాళ్ళకి. ఆ స్కూల్ మీద కాలేజీ మీద కూడా వాళ్ళు సీజ్ చేయడానికి హైకోర్టుకు అప్రోచ్ అయ్యి రిట్ పిటిషన్ వేసుకున్నట్లయితే ఆ కాలేజీలను స్కూళ్ళను కూడా సీజ్ చేయడానికి ఆస్కారం ఉంటుంది.
Okay,
ఐదు హైకోర్టులో వేసుకోవచ్చు అనమాట, రిట్ పిటిషన్ వేసుకోవచ్చు.
high court high court.
ఇచ్చేస్తే అంటే హైకోర్టు దాని మీద డైరెక్షన్ ఇవ్వడానికి ఆస్కారం ఉంటుంది. పోలీసుల్లో కూడా డైరెక్షన్ ఇచ్చేసి వీళ్ళ మీద ఇమీడియట్లీ క్రిమినల్ యాక్షన్ తీసుకోమని చెప్పడానికి కూడా ఆస్కారం ఉంటుంది అన్నమాట.
ఓకే సార్, ఇప్పుడు ఆ, పోలీసు వాళ్ళు కొన్ని కేసెస్ లో డైరెక్ట్ ఇన్వాల్వ్ అయిపోతారు సార్. అలా పోలీసు వాళ్ళు ఇన్వాల్వ్ అయిపోతే పోలీసు వాళ్ళ మీద కూడా ఈ కోర్టులో యాక్షన్ తీసుకుంటే వాళ్ళ మీద కూడా ఎలాంటి సెక్షన్స్ ఉండొచ్చు సార్?
వాళ్ళ మీద ఏదైతే నేరం చేస్తారో ఆ నేరం కంపల్సరీ ఉంటాయి. పేపర్లు చూస్తలేము ఈ మధ్య కాలం మహిళ మహిళల మీద కానిస్టేబుల్ల మీద మానభంగాలు చేస్తే కూడా ఈ బిఎన్ఎస్ కింద ఈ ఐపీఎస్ కింద చేసి వాళ్ళు రిమూవల్ కూడా చేస్తున్నారు.
ఉమ్. ఆ.
గవర్నమెంట్ కూడా ఇమీడియట్లీ యాక్షన్ తీసుకుంటుంది వాళ్ళ మీద. హోంగార్డులు మహిళలు రాత్రిపూట డ్యూటీ చేసే వాళ్ళ మీద దారుణంగా చేయడము, వాళ్ళని అత్యాచారాలు చేయడం, వాళ్ళ మీద కూడా చేసి కూడా రిమూవల్ చేయడానికి కూడా ఆస్కారం ఉంటుంది. అదేమో డిపార్ట్మెంట్ ఉంటుంది.
ఉమ్.
క్రిమినల్ యాక్షన్ మటుకు సేమ్ ఉంటుంది. మళ్ళీ రేప్ కేసు కింద కూడా ఈ కేసులు బుక్ చేసేసి వాళ్ళ మీద గవర్నమెంట్ ఎంప్లాయీ కనుక త్రీ దాని కింద త్రీ ఫిఫ్టీ ఫోర్ ఈ rape case, modesty, women modesty ఇవన్నీ కేసులు వస్తాయి.
ఉమ్.
వాళ్ళు బెయిల్ పొందడానికి కూడా ఆస్కారం ఉండదు, జాబ్ కూడా పోతుంది.